హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే మొదటి తిరుమల శనివారం. ఎంతో శక్తివంతమైన పూజ. ఈ శనివారాలు పూజగాని చేసుకున్నామంటే ఏడు తరాల వరకు కూర్చుని తిన్నా కూడా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాంటి పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు ఈ శనివారం. సాధారణంగా శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పూజలన్నీ నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. తర్వాత స్వామివారి అనుగ్రహంతో కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ తిరుమల శనివారాలు చాలా శక్తివంతమైనవి కాబట్టి తిరుమల శనివారం వ్రతాన్ని ఆచరిస్తే మనకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు తిరుమల శనివారాలు ఏమిటి? ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి? ఈ వ్రతాన్ని ఆచరించడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయి కాబట్టి ఈ తిరుమల శనివారాలలో ముఖ్యంగా పూజించవలసిన దైవం ఆ ఏడుకొండలవాడ శ్రీ వెంకటేశ్వర స్వామి. పురటాసి మాసంలో ఈ తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయి. ఈ పురటాసి మాసంలోని కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారు భూమిపైన జన్మించారట. కాబట్టి ఈ మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలని అంటారు. అయితే ఇక్కడ ఈ పురటాసి మాసంలో మొత్తం నాలుగు తిరుమల శనివారాలైతే వచ్చాయి. కాబట్టి ఈ నాలుగు తిరుమల శనివారాలలో మొదటి శనివారం, మూడవ శనివారం చాలా శక్తివంతమైనవిగా చెప్తారు. సెప్టెంబర్ ఇరవైవ తేదీ మొదటి శనివారం అంటే రేపు మొదటి శనివారం. ఈ మొదటి తిరుమల శనివారం రోజున ఎలా పూజ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజించటం వల్ల ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహం ప్రాప్తించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అయితే ఈ నెల సెప్టెంబర్ ఇరవైవ తేదీన మొదటి తిరుమల శనివారం, సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రెండవ తిరుమల శనివారం ఏర్పడింది. ఇక్కడ మూడో తిరుమల శనివారం అక్టోబర్ నాలుగవ తేదీన మూడవ శనివారం ఏర్పడింది. చివరిగా నాలుగవ శనివారం అక్టోబర్ పదకొండవ తేదీ వచ్చింది. వెంకటేశ్వర స్వామి జన్మించిన ఈ పురటాసి మాసంలో వచ్చే ప్రతి శనివారం చాలా పవిత్రమైనది, అలాగే శక్తివంతమైనవి కూడా. అసలు ఈ నెలలో వచ్చే తిరుమల శనివారాలు ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే, ఒకానొక రోజు శనిదేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి, స్వామి, భూలోకంలో ఉండే భక్తులందరూ మీ అనుగ్రహాన్ని పొందాలంటే మిమ్మల్ని ఎలా పూజించాలో వివరించండి అని శనిదేవుడు అడిగాడట. ఆ వెంకటేశ్వర స్వామి అడిగాడు.
అప్పుడు వెంకటేశ్వర స్వామివారు పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో నన్ను పూజించిన భక్తులకు కోరిన వరాలను అనుగ్రహించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తానని స్వయంగా వెంకటేశ్వర స్వామివారే శనిదేవునికి చెప్పారట. ఈ నెల సెప్టెంబర్ ఇరవైవ తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది కాబట్టి ఈ శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజిస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. సెప్టెంబర్ ఇరవైవ తేదీన మొదటి తిరుమల శనివారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. తర్వాత తలస్నానం చేస్తే వీలైతే పసుపు దుస్తులు ధరించుకోవాలి. తర్వాత మొదట్లో కూడా పసుపు నీళ్లు చిలరించుకోవాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది దగ్గర ఖచ్చితంగా ముగ్గు వేసుకోవలసి ఉంటుంది. పూజ గది ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా వ్యర్థమేనట. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న వెంకట వెంకటేశ్వర స్వామిని ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. కాబట్టి ముందుగా స్వామివారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత మీ దగ్గర ఏమైనా నగలు, ముత్యాల దండలు ఉంటే వాటితో స్వామివారిని అలంకరించుకోవాలి. అన్నింటికన్నా స్వామివారికి తులసి దళాలంటే చాలా ఇష్టం కాబట్టి మీకు వీలైతే ఒక తులసి మాలను స్వామివారి పటానికి వేయాలి. తులసిమాల వేయలేని వారు కొన్ని తులసి దళాలనైనా కూడా తెచ్చి స్వామివారి పటం ముందు ఉంచితే చాలా మంచిది. అయితే మనం ఎవ్ ఏ వ్రతం ప్రారంభించినా ముందుగా గణపతిని పూజించుకోవాలి. అప్పుడే మనం చేసే వ్రతానికి పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ముందుగా కొంచెం పసుపు తీసుకొని అందులో కొన్ని నీళ్లు కలిపి పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించి పసుపు, కుంకుమ, పుష్పాలను సమర్పించి గణపతికి నమస్కారం చేసుకొని పూజ అయితే ప్రారంభించాల్సి ఉంటుంది. మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను కూడా ఉంచుకోవాలి. అలాగే ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నిండుగా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ముందు రెండు పిండి దీపాలను వెలిగించుకోవాలి. బియ్యం పిండితో రెండు ప్రమిదలను తయారు చేసుకొని పిండి ప్రమిదలను గంధము, కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఒక్క ప్రమిదలో ఏడు ఒత్తులను వేసి దీపం వెలిగించుకోవాలి. దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా పానకం కానీ వడపప్పు కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా కూడా నివేదించుకోవచ్చు. గోవింద నామాలను చదువుతూ ఇంట్లో పూజ చేసుకోవాలి.
గోవిందనామములు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుతూ దీపారాధన చేసుకోవచ్చు. ఇక చివరిగా స్వామివారికి హారతి సమర్పించాలి. పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పిస్తే శ్రీనివాసుని మనస్సు మంచులా కరిగిపోతుంది. అలాగే స్వామివారికి సాంబ్రాణి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీకున్న సమస్యలను అలాగే కోరికలను మనసులో తలుచుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత తీర్థప్రసాదాలను తీసుకొని అక్షింతలను తలపైన వేసుకోవాలి. ఈ విధంగా స్వామివారిని పూజించి ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం పూజ అయినా కూడా చేసుకోవచ్చు. రెండు పూటల పూజ చేస్తే ఇంకా మంచిది. ఎవరైతే ఈ పురటాసి మాసంలో వచ్చే ఈ తిరుమల శనివారాలలో శ్రీనివాసుడిని పూజిస్తారో అలాంటి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజించి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను మీరే గమనిస్తారు. తెలుసుకున్నారు కదండి, రేపు మొదటి తిరుమల శనివారం రోజు పూజ ఎలా ఆచరించాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః.